దేవుడు అద్భుతాలు చేయగలడు. దేవుడు ఇజ్రాయేలీలకు ఏమని మాట ఇచ్చారు? నేను మిమ్మల్ని అందరినీ కూడా అక్కడి నుంచి చెరలోంచి బానిసత్వం నుంచి విడిపించాలని ఆయన ఉద్దేశం. కనాను దేశానికి నడిపిస్తాను అబ్రహాంకి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. 430 సంవత్సరాల తర్వాత కూడా ఏం చేస్తాడు దేవుడు? వాళ్ళని తీసుకుని వెళ్ళడానికి వచ్చాడు. కానీ ఏంటంట ఏమైంది? వాళ్ళు అద్భుతాలు చూశారు, ఎర్ర సముద్రం దాటారు. మరి ఆ వెనకాల వాళ్ళకు వచ్చిన శత్రువులు ఆ యొక్క సముద్రంలో మరి లయమైపోవడం చూశారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు? దాంట్లో ఎంతమంది ప్రవేశించారు?
What God has willed, what God has
ఆ దేశానికి ఎంతమంది వెళ్ళారు? ఇద్దరే. ఎవరైతే పిలువబడ్డారో వాళ్ళ నుంచి ఇద్దరే వెళ్ళారు. మరి దేవుడు వాళ్ళు బట్టలు మాసిపోకుండా, వాళ్ళ చెప్పులు అరిగిపోకుండా వాళ్ళకి మరి అంతమందిని పోషించి చేసిన దేవుడు అక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళడం ఇంపాసిబులా?
only know stands one who is the Savior.
కాదు. 40 సంవత్సరాలు అక్కడే పెట్టి పోషించాడు.
Taken matters what indeed.
ఎందుకు? వారికి ఎప్పుడు సనగడం గొనగడం వల్ల అపనమ్మకాన్ని బట్టి వాళ్ళు వెళ్ళలేకపోయారు.
Ask God to save me this
సో చాలా మన దేవుడు సామర్థ్యత గల దేవుడు, సమర్థుడు, అన్నీ చేయగలడు. కానీ మనం అది జరగడానికి అనుమతిస్తున్నామా?
of him to.